కానీ జోగి రమేష్ గారు లాంటి వాళ్ళు పెచ్చరైపోతున్నారు. జయచంద్రారెడ్డి ఎక్కడున్నాడో కనపడ్డం, గిరిధర్ రెడ్డి ఎక్కడున్నాడో కనపడ్డం, వాళ్ళ పిఏలు కనపడరు, కొడాలి నాని ఏమయ్యాడో తెలియదు, రోజా గారు హాయిగా తిరుగుతున్నారు, పేర్ని నాని గారు రోజు తిరుగుతా తిరుగుతున్నారు. అంటే మిమ్మల్ని తిట్ బాగా తిడితే రోడ్ల మీద ఉంటే హ్యాపీ.
విడదల రజని.
ప్రజల యొక్క ఆవేదనని మీరు స్పష్టంగా చెప్పారు. ఇందాక జోగి రమేష్ గారు మాట్లాడిన విషయాలని ఏ రకంగా పవన్ కళ్యాణ్ గారిని దూషించారో వీడియో కూడా ప్లే చేశారు. ఈరోజు జోగి రమేష్ గారు ఆఫ్రికాతో లింకప్ అయ్యటమే కాకుండా కొంతమంది టీడీపీ వాళ్ళతో కూడా లింకప్ అయ్యి ఏ రకంగా వాళ్ళు ప్రభుత్వాన్ని బద్నాం చేయటానికి కుట్రపూరితంగా ఏ రకంగా ధైర్యంతో, ఏ ధైర్యంతో, ఏ దమ్ముతో ప్రభుత్వాన్నే అబాస్పాలు చేయటానికి ఈ రకమైన కుట్రలు చేస్తున్నారు, వాళ్ళకు ఉన్నటువంటి ధైర్యం ఏంటి?
ఎస్.
అలాగే కాకినాడ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు, ఆయన కూడా మరి చంద్రబాబు నాయుడు గారి పవన్ కళ్యాణ్కి లంబూతులు తిట్టాడు ఆయన ఓపెన్ గా. అలాగే అనేక మార్లు, అలాగే ఆయనకు కూడా ఆఫ్రికా సంబంధాలు ఉన్నాయి. ఈ రైస్ రేషన్ బియ్యం రేషన్ మాఫియాలో లింకులు, అక్కడ ఉన్నటువంటి ఆఫ్రికాలో గోడౌన్లు వ్యవహారం, మరి ఆయన మీద కేసులు, మరి ఏంటి దాని మీద విచారణ ఏమవుతుంది? ఎక్కడికి ఎక్కడికి వెళ్తున్నాం మనం? ఈ రోజు పదహారు మాసాలు వచ్చేసాం. ద్వారంపూడి చంద్రశేఖర్ మీద కేసు ఏదైతే రేషన్ బియ్యం పట్టుకున్నారో అది ఏమైనా ఉందా లేదా? అతని అధికారం మా ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చాక ఇక్కడ మున్సిపల్ అధికారుల మీద దాడి పరిగెత్తి పరిగెత్తి కొట్టించారు ఒక రోజు. అతని మీద పది రోజుల తర్వాత కేసు పెట్టారు ఆయన మీద. మరి ఇప్పటి వరకు దాని మీద విచారణ ఏది? సో ఈ రకంగా ఇందాక మీరు చెప్పారు కొడాలి నాని గారు కావచ్చు, రకరకాల వ్యక్తులు కావచ్చు, ఏ ధైర్యంతో వాళ్ళు ఈ రకంగా ప్రభుత్వాన్ని ఇరకాటు పెట్టేది? మా ప్రభుత్వం ఏమో స్పష్టంగా ఏదైతే ప్రజలకు హామీలు ఇచ్చో ఆ హామీ నెరవేర్చడానికి తలకింద తపస్సు చేస్తూ రెయిన్ బాల్ కష్టపడుతున్నారా? అటు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏ రకంగా కష్టపడుతున్నారో చూస్తారు. రైతుల కోసం కంపెనీలు తీసుకురావడానికి గూగుల్, మైక్రోసాఫ్ట్ రైతులకు ఏ రకంగా చేయాలి, ఇరవై నాలుగు గంటల్లో రైతుల ఖాతాలో డబ్బులు వేయాలి, ముప్పై లక్షల మెట్రిక్ టన్నులు ఖరీఫ్లో మేము సేకరించబోతున్నాం, కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది, ఇరవై నాలుగు గంటలు డబ్బులు వేయాలి. ఈ రకమైన టార్గెట్ తో మేము ముందుకు వెళ్తుంటే ఈ బ్యాచ్ బ్యాచ్ ఈ దండుపలాయం బ్యాచ్ అంతా కలిసి మా కిందే ప్రభుత్వం కిందే పార్టీలో కొంతమందిని లోబలుచుకొని, ఎన్డీఏ కుటుంబ పార్టీ కొంతమంది లోబలుచుకొని ఈ రకంగా గోతులు తవ్వేస్తున్నారంటే ఎక్కడో సంథింగ్ is going wrong. వారి యొక్క ధైర్యం పలక గతంలో మా ప్రభుత్వం వచ్చినప్పుడు ఇప్పుడు పదహారు మాసాలకు పెరిగిపోయినట్టు కనబడుతుంది. లేకపోతే ఏ రకంగా అంటే ఫస్ట్ ఆయన ఇచ్చిన వాంగ్మూలం ఏంటి, ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ వీడియో జనార్దన్ గారు ఎన్డీఏ రెండు వేల ఇరవై ఒకటి నుంచి నేను చేస్తున్నాను, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చేసాక ఆపేశాను, ఆపేసినాక ఏప్రిల్లో మళ్ళీ నన్ను పిలిపించి నువ్వు స్టార్ట్ చేయాలి స్టార్ట్ చేయాలని జోగి రమేష్ గారు చెప్పారంటున్నారు. వాట్సాప్ చాట్లు చూపిస్తున్నారు. ఏప్రిల్ తర్వాత ధైర్యం ఎందుకు వచ్చింది జోగి రమేష్ గారికి? అంటే ఏ రకంగా ఆయన బావ కళ్ళలో ఆనందం చూద్దాం మధ్య సూరి పరిటాల రవిని చంపేశారో అలాగే జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళలో ఆనందం చూడటానికి జోగి రమేష్ గారు చేశారా, లేదా జగన్మోహన్ రెడ్డి గారి కనుసన్నల్లో ఏం చేశారా? ఈ ధైర్యం ఎందుకు వస్తుంది? సంవత్సరం తిరగకుండానే ఏప్రిల్లోనే ఆయన అన్నారంటే జూన్కి సంవత్సరం సంవత్సరం తిరగకుండా ఆ ధైర్యం ఏ రకంగా వస్తుంది? సంథింగ్ is going wrong. తప్పనిసరిగా దీన్ని ఆత్మపరిశీలన చేసుకోవాలి.